కేడి ఒక చోట కార్ని ఆపగానే JD, కేడి, రమ్య, కిరణ్ అందరూ కిందికి దిగుతారు. ఇక్కడ కార్ ఆపారేంటి సార్ అని రమ్య అడుగుతూ ఉండగా, ఒక అమాయకమైన అమ్మాయిని ఒక క్రూరమైన మృగం లాంటి వాడు నానా హింసలు పెట్టి చంపేస్తే వాణ్ణి నీకేం చేయాలనిపిస్తుంది రమ్య అని అడుగుతూ ఉంటాడు కేడి. వాడు కనుక నాకు దొరికితే వాణ్ణి చితకబాదేసి వాణ్ణి ఎక్కడికక్కడ పార్ట్కి పార్ట్ విడదీసి ఆ పార్ట్లన్నీ విడగొట్టి వాణ్ణి చిత్రహింసలు పెట్టి వాడిని ఒళ్ళంతా బ్లేడ్తో కోసేసి వాణ్ణి చంపేసి ఆ తర్వాత అందరూ చూసేలా వాణ్ణి చెట్టుకి వేలాడదీయాలనుంది సార్ అని రమ్య ఆవేశంగా కేడీకి చెప్తూ ఉంటుంది. అటు చూడు అని ఒక చెట్టు వైపు చూపిస్తూ ఉంటాడు కేడి. అక్కడ వెక్కి శవం వేలాడుతూ ఉంటుంది. అది చూసి రమ్య షాకవగా జేడి పొగరుగా చూస్తుంది. తాయారు ఇన్ఫర్మేషన్ రాగానే ఏడుస్తూ అక్కడికి బయలుదేరుతుంది. విక్కీని ఆ స్థితిలో చూసి వెక్కి వెక్కి ఏడుస్తుంది తాయారు. డాక్టర్స్ టీం, పోలీసుల టీం అందరూ విక్కీ చుట్టూ చేరతారు. జేడి పొగరుగా, ఆడదానికి దుర్గతి పట్టించాలి అనుకున్న ప్రతి మొగాడికి ఇదే గతి అని అంటూ ఉంటుంది. ఇక తాయారు ఏం చేస్తుంది? జేడీ పైన పగ తీర్చుకుంటుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.